జై శ్రీమన్నారాయణ. మీ Srivaridasudu. ఈరోజు కార్తీక మాసంలో భాగంగా కార్తీక పురాణంలో పదవ పదహారవ అధ్యాయాన్ని తెలుసుకుందాం. ఈ అధ్యాయం నుంచి మనం ఏం తెలుసుకోగలమో ప్రయత్నిద్దాము. జై శ్రీమన్నారాయణ. శ్రీ గురుభ్యో నమః. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో చేసే ఏ చిన్న పుణ్య కార్యమైనా అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ కార్తీక మాసంలో ఏ విధమైన వ్రతాలు, ఆరాధనలు చేయని వారు ఘోరమైన నరక బాధలను అనుభవిస్తారు. కార్తీక శుక్ల పాడ్యమి నుండి కార్తీక బహుళ అమావాస్య వరకు ముప్పై రోజులు రోజుకు ఒక దీపాన్ని ఆలయ ద్వారం దగ్గర గాని దేవుని సమీపంలో గాని పెట్టిన వారు దైవ సాన్నిధ్యాన్ని పొందుతారు. ఆదివారం నాడు సూర్యుడిని ఆరాధి ఆరాధించిన వారు సంతానమును పొందుతారు. దక్షిణ తాంబూలాలతో కొబ్బరికాయలను దానం చేస్తే మంచి బుద్ధిమంతులైన జ్ఞానవంతులైన వృద్ధి పొందుతారు. దీపస్తంభాన్ని చూసిన వారి పాపాలన్నీ సూర్యుని వలన చీకట్లు తొలగిపోయినట్లుగా తొలగిపోతాయి. కార్తీక మాసంలో ఆలయానికి ఎదురుగా రాతితో గాని చెక్కతో గాని స్తంభాన్ని పాతి దాని మీద శాలీధ్యానం శాలి శాలీధాన్యం క్షమించండి దాని మీద శాలీధాన్యం నువ్వులు గల ప్రమిదలలో నేతిని పోసి దీపమును పెట్టడమే దీపస్తంభ ప్రతిష్ట. దీని వలన దీపస్తంభంగా ఉన్న మానుకు మానవునిగా పునర్జన్మ లభించిన కథ ఒకటి చెబుతాను విను అన్నాడు వశిష్ఠుడు. మాతంగ మహర్షి ఆశ్రమంలో ఒక విష్ణువాలయం ఉంది. ఆ ఆలయానికి ఒక కార్తీక మాసంలో మును మునులందరూ వచ్చి షోడశోపచారములతో స్వామిని సేవిస్తూ కార్తీక మాస వ్రతాన్ని ఆచరిస్తున్నారు. వారిలో ఒక వృద్ధుడైన మునీంద్రుడు మిగిలిన వారితో, ఓ మునులారా, వచ్చే కార్తీక పూర్ణిమ నాడు ఆలయంలో దీపస్తంభాన్ని పెడదాం. అలా పెట్టడం అత్యంత పుణ్యప్రదమైన పని కదా అన్నాడు. మునులందరూ దీపస్తంభం పెట్టడానికి అంగీకరించారు. అందరూ కలిసి అడవిలోకి వెళ్ళి ఒక పొడవైన మానును తీసుకొచ్చి ఆలయం ముందు పాతారు. శాలి శాలిధాన్యం నువ్వులతో కూడిన నేతి ప్రమిదతో దీపాన్ని వెలిగించి స్తంభం పైన పెట్టి భక్తితో ప్రదక్షిణ నమస్కారాలను చేశారు. తరువాత అందరూ పురాణం వింటున్నారు. ఇంతలో దీపస్తంభం ఫెళ ఫెళమంటూ విరిగి పడిపోవడం చూసి ఏమిటిదంతా అనుకుంటు అనుకుంటున్నారు. వారంతా అట్లా చూస్తుండగానే ఆ స్తంభం నుండి ఒక మానవుడు బయటకు వచ్చి వారికి నమస్కరించి నిలబడ్డాడు. మునులందరూ ఆశ్చర్యపోతున్నారు. పుణ్యపురుషులారా, నేను ఒక బ్రాహ్మణుడను. నా పేరు ధనలోభుడు. సిరి సంపదలకు లోటు లేని సంపన్నత కలవాడినే.
కులవృత్తిని చేయలేదు, కులాచారాలను పాటించలేదు, దాన ధర్మాలనేవి చేయనే లేదు, దైవ కార్యాల ఊసే తెలియదు. చాలా నిరంకుశంగా బ్రతుకు గడిపేవాడిని. ఎవరైనా నన్ను ఆశ్రయించాలని నా దగ్గరకు వస్తే వాళ్ళని నిష్ఠూరంగా మాట్లాడుతూ అవమానపరిచేవాడిని. అంతేగాక హేళన చేస్తూ ఒట్టి చేతులతో తిప్పి పంపేవాడిని. పిల్లలు, స్త్రీలు, ముసలివారు అనే భేదాన్ని కూడా పాటించేవాడిని కాను. అందరినీ హీనంగా నిర్దయగా చూసేవాడిని. అందుకనే నేను అనేక జన్మలు ఎత్తి నానా నరకయాతనలు అనుభవించి చివరకు అడవిలో చెట్టునై పుట్టాను. ఎండకి ఎండుతూ, వానకి తడుస్తూ, గాలికి ఊగుతూ బ్రతుకుతున్నాను. మీరంతా అడవికి వచ్చి నన్ను నరికి తీసుకువచ్చి పొడవైన మ్రానుగా చెక్కి ఆలయం ముందు నిలబెట్టారు. నా మీద నేతి దీపాన్ని కూడా వెలిగించి పెట్టారు. మీరు చేసిన ఈ పని వలన నాకు చెట్టు జన్మ తొలగిపోయింది, మానవ జన్మ లభించింది. గడిచిన జన్మల జ్ఞాపకాలు మొదలు మొదలవుతున్నాయి. పుణ్యపురుషులారా, పరమ నికృష్టమైన బ్రతుకు గడిపిన నాకు ఈ మానవ జన్మ ఎందుకు లభించిందో, ఎలా లభించిందో వివరించమని వేడుకున్నారు. మునులు, ఓ ధనలోభి, ఇది పరమ పవిత్రమైన పుణ్యప్రదమైన కార్తీక మాసం. ఈ మాసంలో చేసిన ఏ చిన్న చిన్న పుణ్యప్రదమైన పని అయినా అపారమైన ఫలితాన్ని కలిగి కలిగిస్తుంది. సన్మార్గులకు, దేవతారాధన చేసే వాళ్లకు కలిగే పుణ్యం ఇంత అని చెప్ప ఇంత అని చెప్పనలే చెప్పలేనిదే కాదు. అంతేకాదు, ఎంతటి పాపాత్ములైనా ఏ చిన్న పుణ్యకార్యం చేసినా పునీతులై తరించిపోతారు. పశుపక్షాదులకే కాదు, మ్రానులకు, రాళ్లకు సైతం పుణ్యఫలం లభిస్తుందని చరిత్ర చాటి చెబుతున్నది అని చెప్పారు. వాళ్ళలో ఒక మునీశ్వరుడు తన యోగ దృష్టితో పరిశీలించి చూసి, ఆలయంలో దీపాన్ని మోసిన కారణంగా అంతకు ముందు నువ్వు చేసిన పాపాలన్నీ పటాపంచలైపోవడం వలననే నీకు ఈ నీకు మరల ఈ మానవ జన్మ లభించింది అని చెప్పారు. జంతూనాం నరజన్మ దుర్లభం అంటున్నాయి వేదశాస్త్రాలు. ఏనాటి పుణ్యం వల్లనో లభించిన మానవ జన్మను వృధాగా కాలక్షేపంగానో నీతి నియమాలను, ఆచార్య వ్యవహారాలను, కట్టుబాట్లను, మానవత్వాన్ని మరిచిపోయి ప్రవర్తిస్తే సార్థకనామ ధేయుడైన ధనలోభిగా ఏ జన్మ ఏ జన్మను ఎత్తవలసి వస్తుందో తెలియదు కదా. కనుక అపురూపమైన ఆనందప్రదాయకమైన జన్మను పొందినవారు జన్మను సార్థకం చేసుకుని భగవదారాధనలో మానవ జీవితాన్ని గడిపి తరించే ఉపాయాన్ని వెతుక్కోవాలని సూచిస్తున్నది ఈ ధనలోభుని యొక్క కథ.
పదహారవ అధ్యాయం సమాప్త. ఈ ధనలోభుడు అనే ఒక బ్రాహ్మణుడు యొక్క కథ మనకి ఏం చెప్తున్నది అంటే, ఉత్తమమైన మానవ జన్మ స్వీకరించినందుకు గాను మనం అందరం కూడా ఆచారాలను పాటించుకుంటూ ఉండాలి. అటువంటి ఆచారాలని విశ్రమిస్తూ విస్మయిస్తే గనక ఖచ్చితంగా నరక బాధలు పడి మోక్షాన్ని పొందకుండా ఈయనలాగా ఒక చెట్టు రూపంలోనో ఒక జంతు రూపంలోనో మళ్ళీ పుడతాము అని చెప్పేసి చెప్పడం జరుగుతున్నది. అందరికి కూడా అర్థమైందని ఆశిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ. తప్పులు ఏమైనా దొరికితే కనుక క్షమించండి. ఇక్కడ ఇక్కడ ప్రా ఈ విషయం ఏంటంటేనండి, ఈ యొక్క అచ్చు తప్పులు అల్లు తప్పులు కూడా ఉంటాయన్నమాట. మీకు తెలియని వారేం కాదు. కాబట్టి ఏంటంటే దానివల్ల ఈ పలకడంలో అటు ఇటుగానే ఈ కరెక్ట్ ఈ ఈ యొక్క పదం తప్పు వస్తున్నది ఏంటి అనుకుని మళ్ళీ కరెక్ట్గా పలకడం జరుగుతున్నది అనమాట. జై శ్రీమన్నారాయణ. మీ Srivaridasudu.